ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాత్మ్యము 7వ భాగము. ధ్వజదత్తుని కథ. కృతయుగంలో పుష్కరుడనే మహామహర్షి ఉండేవాడు. అన్ని వేదాలను శాస్త్రాలను చదివి సర్వ విద్యా పరిపూర్ణుడయ్యాడు. సూక్ష్మార్థాన్ని వివరింపగల నేర్పున్నవాడు. స్వధర్మాచరణంలో గొప్పవాడు. అన్ని మంత్రాల సారాన్ని తెలుసుకున్నవాడు. ఆ మంత్రాది దేవతలను ప్రసన్నం చేసుకున్న పుణ్యాత్ముడు. ఆయన శ్రీ ఆంజనేయ మహామంత్రంలో ఒకదాన్ని జపించాలనుకుని నైమిషారణ్యం చేరాడు. సిద్ధాశ్రమానికి దగ్గర ఒక ఆశ్రమం నిర్మించుకుని హనుమంతుని మంత్రంతో తపస్సు చేశాడు. పవనసుతుడు ప్రత్యక్షమై దివ్యానుగ్రహాన్ని ఇచ్చాడు. మానసిక ఆనందాన్ని పొంది ఏ కోరిక లేకుండా అక్కడే జపతపాలతో జీవిస్తున్నాడు. ఆ కాలంలోనే ధ్వజదత్తుడు వేద వేదాంగ అధ్యనుడు, సర్వశాస్త్ర పారంగతుడు, నిష్ఠాగరిష్ఠుడుగా ఉండేవాడు. గర్వం లేనివాడు, నిష్కామి, అయితే కటిక దరిద్రుడు. గృహస్థుల ఇళ్లలో భిక్షాటనం చేస్తూ ఆ ద్రవ్యంతో భార్య పిల్లల్ని పోషించుకునేవాడు. ఇలా ఉపాదానంతో జీవిస్తూ కూడా విద్యార్థులకు ఉచితంగా వేదశాస్త్రాలను బోధిస్తుండేవాడు. మధ్యాహ్న భోజనం తర్వాత శిష్యుల చదువును పరీక్షించేవాడు. ఒకరోజు మధ్యాహ్నం శిష్యులతో పాటు తన కుమారుణ్ణి కూడా పరీక్షించడానికి పిలిచాడు. అతడు రాలేదు. పుత్రుణ్ణి ఎన్నిసార్లు పిలిచినా రాకపోవటంతో ఇల్లంతా గాలించాడు. చివరికి వంటగదిలో కూరలను మాత్రమే తింటున్న భార్యను పిల్లాడిని చూశాడు. అన్నం లేకుండా వాటిని ఎందుకు తింటున్నారని అడిగాడు. వారిద్దరూ వంట పాత్రను చూపించారు. అందులో ఒక్క మెతుకైనా అన్నం లేదు. గుండె చెరువైంది ధ్వజదత్తుడికి. దీనికి కారణం ఏమిటని భార్యను అడిగాడు. రోజూ వారిద్దరూ అన్నం లేకుండానే గడుపుతున్నారని తెలుసుకున్నాడు. ఈ దరిద్రానికి తానే కారణమని తెలుసుకున్నాడు. ఇంతటి దారిద్ర్యంలో కూడా భార్య నవ్వు ముఖంతో బయట నుంచి వచ్చే తనను ఆప్యాయంగా ఆదరిస్తూ పిలుస్తున్నందుకు ఆశ్చర్యపోయాడు. తన మీద ఆమెకున్న ప్రేమను, అనురాగాన్ని అర్థం చేసుకున్నాడు. తాను వారికి అన్నం కూడా పెట్టలేని స్థితిలో ఉన్నందుకు విచారపడి కన్నీరు కార్చాడు. భార్య సౌశీల్యాన్ని అభినందించాడు. తనలాంటి ధన్యుడు వేరెవరూ ఉండరని ఇప్పటిదాకా గర్వించానని, ఇప్పుడు తన అసమర్థత తెలుసుకున్నానని అన్నాడు. భార్యా పిల్లలను పోషించలేనివాడు పరమ పాతకుడని ఆమెతో అన్నాడు. అతని భార్య భర్త దుఃఖాన్ని చూడలేక, నాదా, ఈ దరిద్రం ఇవాల్టిది కాదు, ఎన్నో జన్మల నుంచి వచ్చింది. పూర్వజన్మలో మనం ఎవ్వరికీ అన్నం పెట్టి ఉండి ఉండం. అందుకే ఇప్పుడు ఆ బాధ మనం అనుభవిస్తున్నాం. సకల విద్యలు నేర్చి ఉచితంగా విద్యాదానం చేస్తూ ఉపాదానంతో జీవించే మీరు ధన్యులు. దుఃఖపడే పురుషుడిని కాపురుషుడు అంటారు. మీ పాదసేవా భాగ్యమే మాకు భాగ్యం అని భర్తకు ధైర్యం చెప్పింది. భార్య మాటలకు తృప్తి చెందిన అతడు ఉపాదానానికి ప్రత్యక్ష దేవత అయిన భిక్షాపాత్రాదేవిని తీసుకుని సంసారం గడపటానికి మార్గం కోసం ఉత్తర దిశ వైపు వెళ్ళాడు. ఆ రాత్రి ఒకచోట విశ్రమించాడు.
మర్నాటి ఉదయం స్నాన సంధ్యాధికాలు పూర్తి చేసుకుని నడిచి నైమిషారణ్యానికి వెళ్ళాడు. అక్కడ కశ్యపుడు మొదలైన నిష్ఠాగరిష్ఠులైన మునులను దర్శించాడు. ఆ తర్వాత పుష్కర మహర్షి ఉన్న సిద్ధాశ్రమం చేరాడు. పుష్కర మహర్షి శాంత గంభీర వదనంతో నిశ్చల ధ్యానంలో ఉన్నాడు. నమస్కరించి దగ్గర నిలబడ్డాడు. ముని కళ్ళు తెరిచి వాత్సల్య దృష్టితో చూశాడు. ఆయనకు తాను తెచ్చిన సమిధలను, ఫలపుష్పాలను సమర్పించాడు. బ్రాహ్మణోత్తమ, ఎందుకు ఇక్కడికి వచ్చారు? మీ కుటుంబ విషయాలేమిటో నాకు తెలియచెప్పండి అని ప్రేమపూర్వకంగా అడిగాడు పుష్కరమౌని. దానికి అంజలి ఘటించిన ధ్వజదత్తుడు, మునీంద్ర, నేను గార్గేయస గోత్రికుడను. కుండిన నగరం నా నివాసం. బ్రాహ్మణ శ్రేష్ఠుడైన ధ్వజశర్మ నా తండ్రి. నాకు భద్రకుడు, భద్రబాహుడు అనే సోదరులు. మేమందరం పండితులమే అయినా ఉపాదానంతో జీవిక గడుపుతున్నాం. అది చాలటం లేదు. భార్యాబిడ్డలను పోషించలేకపోతున్నాను. నా దీనత్వం పోయే మార్గం సెలవెయ్యండి, నన్ను కాపాడండి అని మొరపెట్టుకున్నాడు. ఇదంతా విన్న పుష్కరముని దయాసముద్రుడై అభయమిచ్చాడు. హనుమంతుని భక్తిగా ప్రార్థించాడు. ధ్వజదత్తుడిని తనతో ఒక నదీ తీరాన్ని చేరి అతనితో కలిసి స్నానం చేశాడు. ఆ నది ఒడ్డున కూర్చోబెట్టి హనుమన్ మంత్రమైన ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించి దాన్ని శ్రద్ధాసక్తులతో నియమంగా జపించమని, దానివల్ల అతని కోరిక సఫలం అవుతుందని ధైర్యం చెప్పి తన ఆశ్రమానికి పుష్కర మహర్షి వెళ్ళిపోయాడు. ధ్వజదత్తుడు చాలా నియమనిష్టలతో హనుమన్ మంత్రాన్ని జపించాడు. ఎన్నిసార్లు జపించినా మారుతి దర్శనం కావటం లేదు. విసుగు పుట్టింది. హనుమను తిట్టుకున్నాడు. గురువు తనను మోసం చేశాడని గురువును తిట్టడం ప్రారంభించాడు. మంత్రం కంటే గురునింద ఎక్కువైపోయింది. మనస్సు అశాంతితో నిండిపోయింది. జపం ఫలించనందుకు ఆవేశము కలిగింది. అప్పుడొకరోజు కాలుడు అనే కిరాతకుడు అక్కడికి వచ్చాడు. వాడికి తన గోడు వెళ్ళబోసుకున్నాడు. తన దుస్థితికి కారణమేమిటో తెలియజేయమని కోరాడు. అప్పుడు ఆ కాలుడు, గురుదూషణ చేస్తున్నావు, నీకు ఉపదేశించిన మంత్రం పనిచేయదు. గురువును కాదని అంటే దేవుడు కూడా కాపాడలేడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. గురువును చేరి నిండు మనసుతో మళ్ళీ ప్రార్థించి ఆయన అనుగ్రహం పొంది మళ్ళీ సాధన చెయ్యి. అప్పుడే నీకు ఫలితం లభిస్తుందని చెప్పి తన దారిన తాను పోయాడు. పుష్కరముని ధ్వజదత్తుడిపై కరుణ చూపాడు. మంత్రజలాన్ని శిరస్సుపై చల్లాడు. శుచి అయి స్నానం చేసి రమ్మన్నాడు. వెంటనే ధ్వజదత్తుని అశాంతి అంతా త్రుటిలో మాయమైపోయింది. అక్కడే కూర్చుని హనుమ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని శ్రద్ధతో జపించాడు. ఎదుట దేదీప్యమానమైన వెలుగు ప్రకాశించింది. వెంటనే సువర్చలా సహితుడైన ఆంజనేయ స్వామి అతని ఎదుట ప్రత్యక్షమైనాడు.
వెంటనే వారిద్దరి పాదాలపై పడి స్తోత్రం చేశాడు. హనుమ ధ్వజదత్తుని ఆప్యాయంగా లేవదీసి సువర్చలాదేవిని చూసి, సూర్యనందిని, ఇతడు నా ప్రియభక్తుడు. గురువుగారి అనుగ్రహంతో నేడు మన దర్శనాన్ని పొందగలిగాడు. ఇతనికి వచ్చిన కష్టాలన్నీ గురుదూషణ వల్లనే వచ్చాయి. ఇప్పుడు ఇతని పూర్వజన్మ వృత్తాంతాన్ని చెబుతాను విను. పూర్వజన్మలో ఇతని పేరు ధర్మసారుడు. అన్ని శాస్త్రాలు చదివి ఉత్తమ పురుషుడుగా ఉండేవాడు. ఎంతో మందికి వేద విద్య నేర్పాడు. ఒకసారి శిష్యులను వెంట తీసుకుని అడవికి పుష్పాలు, ఫలాలు, దర్భలు తీసుకురావటానికి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళగానే అక్కడ భరతుడనే రాజు నిశ్చల చిత్తంతో జితేంద్రియుడవై హనుమ సప్తాక్షరి మంత్రాన్ని బిగ్గరగా అతివేగంగా జపిస్తుండడం గమనించాడు. రాజు దగ్గరకు వెళ్ళి మంత్రాన్ని అంత గట్టిగా జపిస్తావేం అని కోప్పడ్డాడు. రాజుకు బాహ్య స్మృతి లేదు, తదేక ధ్యానంలో ఉన్నాడు. ఇలాంటి మూఢుడికి ఏమి చెప్పినా నిష్ఫలం అనుకుంటూ అక్కడి నుంచి ముందుకు వెళ్ళాడు. కొంత దూరంలో శిష్యులతో వస్తున్న మృకండ మహర్షి దర్శనమిచ్చాడు. ఋషిని ప్రసన్నం చేసుకుని ఆయన అనుగ్రహంతో హస్తన్యాస కరన్యాసాలతో సప్తాక్షరిని ఉపదేశంగా పొంది జపించాడు. ఎంతకాలమైనా మంత్రసిద్ధి కలుగలేదు. మంత్రం మీద గురువు మీద కోపం వచ్చి దూషించాడు. మంత్రోపాసన మానేశాడు. గురుదూషణ మంత్రత్యాగం చేసిన ఈ ధ్వజదత్తుడే ఆనాటి ధర్మసారుడు. ఈ జన్మలో గురువు అనుగ్రహం పొంది మన దర్శనంతో పాపాలన్నీ పోగొట్టుకుని కోర్కెలను జయించిన వాడయ్యాడు. ఇతడు తన దరిద్రాన్ని దూరం చేసుకోవడానికే తపస్సు చేశాడు. కనుక అనుగ్రహించి ఇతన్ని భాగ్యవంతుణ్ణి చేయాలి. ఈ నీ పుత్రుడికి ఐశ్వర్యం ప్రసాదించు అని కోరాడు. సువర్చలాదేవి సరేనని అనుగ్రహించింది. మళ్ళీ గురువును దర్శించి అనుమతి తీసుకుని ఇంటికి వెళ్ళమని ధ్వజదత్తుడికి చెప్పి సువర్చల ఆంజనేయులు అదృశ్యమైనారు. అతడు పుష్కర గురువును దర్శించి అనుగ్రహం కోసం పాదాలపై పడ్డాడు. ఆయన ఆప్యాయంగా లేవనెత్తి, దత్తా, జరిగిందంతా నాకు తెలిసింది. ఇంటికి వెళ్ళి సుఖంగా ఉండు అని దీవించి పంపాడు. ధ్వజదత్తుడు గురువుకు మాటిమాటికి నమస్కారం చేస్తూ వెళ్ళలేక వెళ్ళలేక ఇంటి ముఖం పట్టాడు. ఇంటి దగ్గరకు రాగానే తానుండే ఇల్లు మారిపోయి అక్కడ దివ్య సౌధం కనిపించింది. బంగారపు కాంతితో అది దగదగలాడుతోంది. మేడ మీద ఉన్న అతని భార్య శీలాదేవి సంతానంతో సహా కిందికి దిగివచ్చి భర్తకు స్వాగతం చెప్పి ఆయన పాదాలకు నమస్కరించి పాదోదకాన్ని శిరస్సున చల్లుకున్నది. బంధుగణం అంతా వచ్చి చేరి అపూర్వ స్వాగతం పలికారు. ధ్వజదత్తుడు తమకు ఈ సంపద లభించడానికి గురువు అనుగ్రహం, శ్రీ సువర్చలా సమేత ఆంజనేయ స్వామి అనుగ్రహం కారణం అని అతి వినయంగా వివరించాడు. ఇక నుండి తమ వారందరికీ సిద్ధాశ్రమంలో ఉన్న పుష్కరమునియే గురువు అని నిర్ద్వందంగా తెలియజేశాడు. తమకందరకు రక్ష హనుమంతుడేనని చెప్పాడు. అంతా చాలా సంతోషించారు. అందరూ ఆంజనేయ పాహిమాం, ఆంజనేయ రక్షమాం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ధ్వజదత్తుడు మానసిక ప్రశాంతితో సుఖ సంతోషాలతో కలకాలం జీవించి దాన ధర్మాలు చేస్తూ చివరికి శ్రీహరిలో ఐక్యమయ్యాడు.